అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి యొక్క దిన ఫలితాల గురించి మనం వీడియోలో తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి ఏప్రిల్ 8వ తేదీన మంగళవారం రోజున అయితే వీరి దినఫలాల ప్రకారం మీరు ఒక పెద్ద శుభవార్త అయితే వినబోతున్నారు. ఆ శుభవార్త వింటే గనక మీరు ఖచ్చితంగా ఎగిరి గంతేస్తారు. ఎటువంటి శుభవార్తను మీరు వినబోతున్నారు, అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది అనే విషయాలని పూర్తిగా మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియో కనుక మొదటిసారిగా చూసినట్లయితే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చే అప్డేట్స్ని మీరు ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు వీలైతే ఇంకా కొంతమందికి అయితే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఈ మేష రాశి వారి యొక్క దినఫలాల గురించి మనం తప్పకుండా తెలుసుకుందాం. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ మేష రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక వీరి ప్రవర్తన అంటే వీరి యొక్క మాట తీరును చూసినప్పుడు వీరు కొంత కోపిష్టివారు అని లేదా వీరికి కొంచెం పొగరు ఎక్కువ అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఎప్పుడూ పక్కనే ఉండి చూసిన వారికి కావచ్చు, వీరి గురించి పూర్తిగా తెలిసిన వారు కావచ్చు, అలా పొరపాటున కూడా అనుకోరు. వీరు చాలా మంచి వ్యక్తులు, అందరికీ సహాయం చేసేటువంటి వ్యక్తులు. అలానే వీరి యొక్క అంటే జీవితంలో వీరికి కొంచెం ఉన్నా సరే ఆ కొంచెంలో వీరు ఖచ్చితంగా ఇంకొకరికైతే సహాయం అనేది చేసేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు ఈ మేష రాశి వారు. ఈ రాశి వారైతే ఎక్కువగా కోపం వస్తుంది. కానీ కొన్నిసార్లు మంచి మంది వీరికి గర్వం చాలా అధికంగా ఉంది అనుకుంటూ ఉంటారు. కానీ వీరి గర్వం కాదు, ఎవరితో ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి అనేటువంటి అంశాలపైన పూర్తి అవగాహన అయితే వీరిలో ఉంటుంది. ఈ మేష రాశి వారు ఏదైనా సరే అనుకున్నారంటే ఖచ్చితంగా నిద్ర తిండి అన్నీ కూడా మాని ఆ యొక్క ఏదైనా అనుకున్నారో ఆ లక్ష్యాన్ని పూర్తిగా చేసేంతవరకు వదిలిపెట్టారని చెప్పుకోవచ్చు. అంతేకాదు, వీరు అనుకున్నటువంటి దానిపైన విజయాన్ని సాధించడానికి కృషి చేస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. ఎంత కష్టం ఎదురైనా ఆ కష్టాన్ని అస్సలు పట్టించుకోరు. ఎంతటి కష్టాన్ని అయినా సరే ఎదుర్కొనేటువంటి లక్ష్యాన్ని, ధైర్యాన్ని అయితే మేష రాశి వారైతే కలిగి ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కోపం ఎక్కువ కూడా ఉంటుంది, ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. కష్టపడేటువంటి స్వభావాన్ని, మనస్తత్వం కూడా వీరిలో చాలా ఉంటుంది. ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు అంటే ఒకటి అనుకున్నారంటే ఒకటి చెయ్యాలి అనుకున్నారు అనుకోండి, అప్పుడు ఖచ్చితంగా దానికి తగినటువంటి కృషిని పడుతూ ఉంటారు. అంటే కృషి చేస్తారు, శ్రమను పడతారు. ఎంతటి ఆరోగ్య సమస్యలు ఎదురైనా, కుటుంబ సమస్యలు ఎదురైనా, ఇంకా ఎవరు ఎలా అనుకున్నా సరే వారు చేసేది కరెక్ట్గా చేసి చూపుతారు. అందులో న్యాయం, నీతి, నిజాయితీ ఉన్నప్పుడు ఎవరికి భయపడవలసిన అవసరమైతే లేదు అనైతే వీరు విజయాన్ని అయితే సాగిపోతూ ఉంటారు. ఈ రాశి వారు ఎక్కువగా దైవ అనుగ్రహం కూడా ఈ సమయంలో అయితే వీరికైతే అధికంగా ఉంటుంది. ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి కొన్ని కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే వీరికి ఉన్న దాంట్లో నుండి ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీరి లక్ష్యాలను ఎలా ఉంటాయి అంటే ఏ పని చేసినా సరే అది చాలా పర్ఫెక్ట్ చేసుకుంటైతే పోతూ ఉంటారు. ఏ పనైనా సరే శుభ్రంగా చేస్తైతే ఉంటారు. వీరు చేసేటువంటి పనిలో ప్రతిఫలాన్ని ఆశించకుండా అయితే వీరు చేస్తూ ఉంటారు. ఏదైనా సరే ఒక పని చేశారంటే ఈ పని చేయటం వల్ల ఇతరులు నన్ను ఇలా మెచ్చుకుంటారు అనేటువంటి ఆలోచనలు కాకుండా వీరికి నచ్చినట్లుగా అయితే వీరు చేస్తూ ఉంటారు. అలాగే రాశివారు దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరైతే బంధువులకు, బంధుత్వాలకు బాగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశివారు ఈ రోజున మీ జీవితం ఆనందంగా ఉండటానికి మీ స్నేహితులతో కలిసి సమయాన్ని అయితే ఈరోజు గడపాలని, లేనిచో మీరు ఇబ్బందులో ఉన్నప్పుడు ఎవరు మిమ్మల్ని రక్షించడానికి రారు. పక్క అల్లరి చిల్లర చేష్టాలతో మీ టీనేజ్ రోజులో మీ భాగస్వామి మీకు గుర్తు చేస్తున్నది. ఈరోజు ఏదైనా సాధారణంగా పని చెయ్యగలిగేలా చేసిన మంచి ఆరోగ్యం పొందగలిగే ఒక ప్రత్యేకమైన రోజు. అలాగే రాశి వారికి ఈ రోజున ఖర్చులు పెరగడం గమనించండి. వాదనలు, తగావులు అనవసరం. ఇతరులు తప్పులించడం మానండి. మీరు మీ కార్యాలయంలో మంచిగా ఉండాలి అనుకుంటే మీ పనిలో కొత్త పద్ధతులను ప్రవేశపెట్టండి. కొత్త పద్ధతిలో మీ పనులన్నీ పూర్తి చెయ్యండి. ఒకవేళ ప్రయాణం తప్పకపోతే మీతో ముఖ్యమైన పత్రాలను అన్నిటి తీసుకెళ్ళగా చూడండి. అలాగే మీ కుటుంబ సభ్యుల నుండి తగిన సహకారం అందడం వలన కోరుకున్న ఫలితాలు తీసుకోగలుగుతారు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. ప్రేమ, ఆనందం మైన ఈరోజు మీకు మంచి రుచినైతే చూడబోతున్నారు. అలాగే మీరు ఒక పెద్ద పనిలో భాగమవుతున్నారు. అది మీకు ప్రశంసలు, రివార్డులు తెచ్చిపెడతాయి. ఇక వివరాలకు వస్తే గనక ఈ రాశి వారికి ఈరోజు దినఫలాల గురించి అంటే మేషరాశి వ్యక్తులను చూస్తే గనక చాలా రోజులుగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఏవైతే పనులు ఒక కోరిక నెరవేరబోతుంది, దానికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తను వినడంతో మీరు చాలా ఎగిరి గంతులు వేసే అవకాశాలైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈ మేష రాశి వారికి. ఆ పెద్ద శుభవార్త ఏంటి అనేది మీరు తప్పకుండా ఆ అనుభూతి అయితే పొందుతారు ఎప్పుడైనా సరే. ఎందుకంటే మీ యొక్క జీవితంలో ఇది చాలా బలమైన కోరిక. ఆ కోరికను మీరు చాలా బలంగా కలిగి ఉన్నారు. చాలా రోజులుగా దీనికోసం ప్రయత్నమైతే చేస్తూ ఉన్నారు, అన్వేషిస్తూ ఉన్నారు. అటువంటి కోరిక నెరవేరే అవకాశాలైతే ఈ రోజున కనిపిస్తున్నాయి. అటువంటి శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. చాలా రోజులుగా ఏ ప్రయత్నాలైతే మీరు చేస్తున్నారో దానికైతే ఫలితం అనేది ఈ సమయంలో మీకు దక్కబోతుంది. కొంతమందికి ఉద్యోగస్తులకి, కొంతమందికి ఉద్యోగం పొందుకోవాలని, జీవితంలో స్థిరపడాలని వారి యొక్క లక్ష్యమైతే కోరిక కలిగి అయితే ఉంటారు. ఇలా ఒక మంచి అవకాశం అయితే ఈ మేషరాశి వారికి రాబోతుంది. ఉద్యోగస్తులకు తమ ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. లేదా తోటి ఉద్యోగుల ముందు ఇంకా ఉన్నతమైన స్థానాలను ఉండాలని ఎంతో తపన పడిపోతున్నటువంటి సమయం అయితే ఈ రోజున ఈ రాశి వారికి తప్పకుండా అందబోతుంది. ఇంకా వ్యాపారంలో అధిక మొత్తంలో లాభాలను తప్పకుండా చూడగలుగుతారు. ఈ మేష రాశి వారైతే ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఒక కోరిక కలిగి ఉంటారని, ఒక మంచి అవకాశం రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక జీవితంలో నిరాశ ఉంటారు. ఉద్యోగం రాలేదని బాధపడిన వారికి ఒక మంచి ఉద్యోగం దొరకడం ఎక్కువ. జీవితంలో కూడా మీరు ఏదైనా ఆశపడుతున్నారో దానికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు ఈ రోజున అయితే తప్ప చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ శుభవార్త వినడంతో మీరు చాలా అంటే చాలా ఆనందంగా ఉంటారని చెప్పుకోవాలి. అయితే ఈ మేష రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకుంటున్నారో కానీ దానికి సంబంధించి ఏ పరిస్థితి కూడా మీకు అనుకూలంగా లేదు, ఇలా సమకూరడం లేదు. కొంతమంది లోన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు కానీ లోన్లు శాంక్షన్ అవ్వడం లేదు. మరి కొంతమందికి మీరు ఏ వ్యాపారం చేయటం వలన మీకు అధిక మొత్తంలో ధనం కలుగుతలేదు అని ఎప్పుడు కూడా బాధపడుతున్న పరిస్థితులు అయితే అలవార్చుకొని ఉంటారు. కానీ మీకు ఈ రోజునైతే మీరు బయటపడి తప్పకుండా ఏదో ఒక వ్యాపారాన్ని మొదలు పెట్టాలని, ఆ వ్యాపారానికి బీజం పడేలాగా అయితే మీకు ఈ మేషరాశి వారికి అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో మీకు మంచి అవకాశాలు అయితే తప్పకుండా ఈ రోజునైతే ఈ మేషరాశి వారికి అయితే అందుకోబోతున్నారని.